Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనము ఈ చిన్న వీడియోలో ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూకి సో పేపర్ టూకి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలను మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో చర్చిద్దాం. సో అందులో భాగంగా ఇక్కడ మొట్టమొదటి ప్రశ్న కానీ గమనించినట్లయితే, సో గంగా నది మరియు చంబల్ నదుల మధ్య ఉన్న దేశం ఏది అని అడుగుతున్నాడు. అంటే మనకి ఇక్కడ గంగా నది అదేవిధంగా మనకు చంబల్ నదుల మధ్య ఉన్న దేశం ఏది అంటే మనకు పాంచాల దేశం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, సో పాంచాల దేశం ఏ నదుల మధ్య ఉంది అంటే మనకు చంబల్ నది అదేవిధంగా మనకు గంగా నదుల మధ్య విస్తరించినట్లుగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం ఇక్కడ గమనించినట్లయితే, సో నారాయణుడు భాగవత పురాణాన్ని ఎవరి రూపంలో నారదుడికి ఉపదేశించాడు అంటే మనకి ఇక్కడ సో నారదుడికి వచ్చేసరికి సో సో ఈ భాగవత పురాణాన్ని ఎవరు ఉపదేశించాడు? సో నారాయణుడు ఉపదేశించాడు. అయితే ఎవరి రూపంలో ఉపదేశించాడు? మనకు బ్రహ్మ రూపంలో గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే కశ్యపుడు ఎవరు అంటే మనకి ఇక్కడ సో కశ్యపుడు ఎవరంటే మనకి ఇక్కడ సో మంత్రవేత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో ధ్రువుని తల్లిదండ్రులు, ఇక్కడ మనకు ధ్రువుని యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటున్నాడు. ఎవరు ధ్రువు ధ్రువుని యొక్క తల్లిదండ్రులు ఎవరు మనకి ఇక్కడ? సో ఉత్తనాపాదులు అదేవిధంగా సునీతి. అంటే మనకి ఇక్కడ సో ఉత్తనాపాదులు అదేవిధంగా మనకు సునీతి వీరిద్దరి యొక్క వీరిద్దరి యొక్క పుత్రుడే మనకి ఎవరంటే సో ధ్రువుడుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ ఇక్కడ గమనించినట్లయితే కథ కథన రూపంలోనే కాకుండా సో కథ కథన రూపంలోనే కాకుండా సంహిత రూపంలో కూడా లభిస్తున్న పురాణం ఏది అంటున్నాడు. అంటే మనకి ఇక్కడ కథ అదేవిధంగా కథన రూపంలో కాకుండా సంహితాల రూపంలో లభిస్తున్నటువంటి సో పురాణం ఏంటంటే మనకు స్కంద పురాణం అని గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో భారతీయ సంస్కృతికి మూలాధారం ఏది అంటుండే. అంటే మనకి ఇక్కడ సో మన భారతదేశం యొక్క సంస్కృతికి మూలాధారం ఏంటంటే మనకి ఇక్కడ సో వేదాలు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే కల్పవృక్షంగా పేర్కొనబడ్డ కల్పవృక్షంగా పేర్కొన కల్పవృక్షంగా పేర్కొనబడ్డ పురాణం ఏంటి అంటే మనకు తెలుసు. ఏ పురాణం? మనకు భాగవత పురాణం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఇక్కడ భాగవత పురాణానికి మరొక పేరు ఏంటంటే మనకు కల్పవృక్షం అనే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే దేవి ఉపాసకులకు సో దేవి ఉపాసకులకు అత్యంత పవిత్రమైనటువంటి దేవి సప్తశతిని కలిగి ఉన్న పురాణం ఏంటి అంటే మనకు మార్కండేయ పురాణం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనక్కడ సో మార్కండేయ పురాణంలో ఎవరి గురించి ప్రస్తావన ఉంది? మనకు దేవి సప్తశతి గురించి ప్రస్తావన ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే కుమారుని కంటే శిష్యుడే గొప్పవాడు, కుమారుని కంటే శిష్యుడే గొప్పవాడు అని తెలుపుతున్న పురాణం ఏది అంటే మనకు వామన పురాణం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మన ఇక్కడ వామన పురా పురాణంలో ఏం చెప్పబడిందంటే సో మనకు కుమార్ కుమారుడు కంటే శిష్యుడే గొప్పవాడు అని చెప్పినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే గజేంద్ర మోక్షం గురించి తెలుపుతున్న పురాణం ఏది? సో మనం చదివే ఉంటాం. సో అంటే మనం కూడా గజేంద్ర మోక్షం గురించి తెలుపుతున్నటువంటి పురాణం ఏంటంటే మనకు వామన పురాణం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే శ్రీరామచంద్రుని శ్రీరామచంద్రుని పుత్రుడైనటువంటి కుశుడు నిర్మించిన పట్టణం ఏది? సో మనకు శ్రీరాముడు అనగానే లవకుశుడు గుర్తు రావాలి. అంటే మనం అందులో భాగంగా ఇక్కడ కుశుడు నిర్మించినటువంటి పట్టణం ఏంటంటే మనకు కుశస్థలిగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో కుశస్థలిని ఎవరు నిర్మించారు అంటే మనకు ఎవరు నిర్మించారు? కుశుడు నిర్మించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని గురించి తెలుపుతున్న పురాణం ఏంటిది? చాలా చాలా ఇంపార్టెంట్. సో పురాణాలలో ప్రస్తావించిన అంశాలు మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటన్నిటి కూడా మనం గుర్తుపెట్టుకోవడానికి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా ఇక్కడ ఇక్కడ ఏమంటున్నారంటే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని గురించి తెలుపుతున్నటువంటి పురాణమే మనకి ఏంటంటే మనకు ఏ పురాణం మనం కూడా స్కంద పురాణం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే స్కంద పురాణంలో ఎన్ని కాండాలు ఉన్నాయి? సో మనకి ఇక్కడ స్కంద పురాణంలో వచ్చేసరికి మొత్తము ఎన్ని కాండాలు ఉంటాయి? మనకు ఏడు కాండాలు ఉన్నట్లు గుర్తుపెట్టుకోవాలి. ఎలాగైతే మనకు రామాయణంలో ఏడు కాండాలు ఉన్నాయో అదేవిధంగా స్కంద పురాణంలో కూడా మొత్తము ఏడు కాండాలు ఉన్నట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే శివుని యొక్క శివుని యొక్క అష్టవిధ మూర్తుల వర్ణన అంటే శివుని యొక్క అష్ట విధ మూర్తుల వర్ణన గురించి ఏ పురాణంలో వివరించబడిందంటే మనకు లింగ పురాణం అని గుర్తుపెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో మార్కండేయ పురాణంలో గల శ్లోకాలు ఎన్ని అంటే మనకి ఇక్కడ సో మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి శ్లోకాల సంఖ్య వచ్చేసరికి మనకి ఎంత తొమ్మిది వేల శ్లోకాలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే శివకేశవుల శివ అదేవిధంగా కేశవుల మధ్య భేదభావం చూడరాదని వివరించిన పురాణం ఏంటంటే మనకంటే శివుడు అదేవిధంగా కేసుల మధ్య కేశవుల మధ్య ఎటువంటి సో భేదభావం చూడరాదు అని తెలుపుతున్నటువంటి పురాణం ఏంటంటే మనకు విష్ణు పురాణం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఇంటికి వచ్చినటువంటి అతిథులను గౌరవించాలని పేర్కొనబడిన పురాణం ఏది? అంటే ఎవరైతే మన ఇంటికి వస్తారో వారిని గౌరవించాలి అని తెలుపుతున్నటువంటి సో పురాణం ఏంటంటే మనకు సో బ్రహ్మ వైవర్త పురాణం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే అగ్రవర్ణాల వారిని సో అగ్రవర్ణాలని చెప్పబడే వారు తమ కింద కులాల వారిని చులకనగా చూడరాదని తెలుపుతున్నటువంటి పురాణం ఏంటంటే మనకు గరుడ పురాణం అని గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో మనకు శిక్షలు అనగానే మనకు ఏ పురాణం గుర్తు రావాలంటే గరుడ పురాణం గుర్తు రావాలని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ సో గమనించినట్లయితే విష్ణు సంబంధమైన పురాణాలు సో ఎన్నిటిని పేర్కొంటారు? సో ఇప్పుడు మనకు మొత్తం పురాణాలు ఎన్ని? పద్దెనిమిది పురాణాల్లో ఈ పద్దెనిమిది పురాణాలు ఎన్ని పురాణాలు విష్ణు సంబంధించిన పురాణాలు అంటే మనకు నాలుగు పురాణాలు వచ్చేసరికి విష్ణు పురాణాలుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు సో పేపర్ టూకు సంబంధించి అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. వచ్చే వీడియోలో పేపర్ టూకు సంబంధించినటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్లను మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.